జనవరి ఇరవై రెండవ తేదీన రామ్ మందిరాన్ని ప్రారంభించనున్నారు. ప్రధాని మోదీ ప్రత్యేకంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి దేశంలోని కొందరు ప్రముఖులు హాజరు కానున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ లాంటి పెద్ద స్టార్స్కి ఆహ్వానం అందింది మరియు వారు ఈ ఈవెంట్లో తమ ఉనికిని చాటుకుంటున్నారు. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఎన్టీఆర్ని ఈ ఈవెంట్కు పిలవలేదనే టాక్ వినిపిస్తుంది. ఎన్టీఆర్ని నిజంగానే మోడీ ప్రభుత్వం ఆహ్వానించిందని, అయితే దేవరా షూటింగ్ షెడ్యూల్ కారణంగా ఆయన ఈ ఈవెంట్ను దాటవేయబోతున్నారని మాకు తెలిసింది. ఎన్టీఆర్ తన గైర్హాజరుపై అధికారులకు అదే విషయాన్ని తెలియజేశాడు. రామ్ మందిర్ నిర్మాణం చాలా కాలంగా జరుగుతుంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొంతమంది పెద్దవారి పేర్లు ఈ కార్యక్రమానికి విచ్చేయడం వల్ల లాంచ్ ఈవెంట్ ఒక అద్భుతమైన దృశ్యమవుతుంది.